హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. నేను మీ అపర్ణ. ఈ వీడియోలో మేము ఢిల్లీ టూర్ ప్లాన్ చేసుకుని టూర్కి అయితే వెళ్తున్నాము. సో ఆ వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ టూర్కి అయితే ఫోర్ కపుల్స్ వెళ్తున్నామండి. సో ఎవరెవరు వెళ్తున్నామంటే మా బావ, నేను, ఇంకా మా చిన్న తమ్ముడు, మా మరదలు, మా చిన్న చెల్లి, మా మరిది, ఇంకా మా చిన్న చెల్లి వాళ్ళ మరిది తోటికోడలు, మొత్తం ఎయిట్ మెంబర్స్ వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మేము మా ఊరి పందలపాక నుండి సామర్లకోట రైల్వే స్టేషన్కి అయితే బైక్ మీద వెళ్ళిపోయాము. తర్వాత మా తమ్ముడు ఇంకా చెల్లి వాళ్ళ మరిది వాళ్ళు కూడా కొత్తూరు నుండి సామర్లకోట అయితే వచ్చేసారు. సో అక్కడ అందరం కలిసి ఇంకా వైజాగ్కి ట్రైన్ అయితే ఎక్కాము. సో ఇంకా వైజాగ్లో దిగిన తర్వాత ఇంకా అక్కడే టిఫిన్స్ అవి చేసేసి ఇంకొక వన్ అవర్ అలా కూర్చున్నాము కబుర్లు చెప్పుకుంటూ. సో ఇంక తర్వాత ఇంకా వైజాగ్లో మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఏపీ ఎక్స్ప్రెస్. సో ఇంకా Vizag to Delhi train journey అనమాట. సో ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది, ఒక్కొక్కరు ఎక్కుతున్నాం అనమాట. మేము ఈ ఢిల్లీ టూర్కి సంక్రాంతి ఒక నైన్ డేస్ ఉందనగా స్టార్ట్ అయ్యాము. సో ఆ రోజు January sixth Saturday night ten థర్టీకి స్టార్ట్ అయిందనమాట ఏపీ ఎక్స్ప్రెస్. సో అదైతే ఎక్కి లోపలికైతే వెళ్ళాము. ఇలా కూర్చున్నాం అనమాట, ఇంకా అందరం కబుర్లు ఆడుకుంటూ. సో ఇంకా టిఫిన్స్ అయితే వైజాగ్ రైల్వే స్టేషన్లో చేసేసాం కదా. సో ఇంక ఈ ట్రైన్లో అయితే బటర్ మిల్క్ అది తాగేసి కొంతసేపు అలా కూర్చుని, సో ఇంకెవరి ఫోన్లు వాళ్ళు పట్టుకుని ఇంక అలా చూసుకుంటూ కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యాము. ఇంకెవరి కాలం పడుకున్నాం అనమాట. సో ఇంకా ఫోన్ చూసేవాళ్ళు ఫోన్ చూసుకుంటూ, ఇంకా పడుకునే వాళ్ళు అయితే పడుకుంటూ, ఇంకా అలా అయితే నిద్రపోయాము ఆ రోజు night. So next day morning Sunday అనమాట. సో ఆ రోజు ఎయిట్ వరకు ఎవ్వరు లేగలేదు, ఎయిట్ తర్వాత లేచామన్నమాట అందరం. సో ఇంకా ఫ్రెష్ అయ్యి టిఫిన్స్ అయితే చేసేసాము. సో ఇంకా ఎవరికి వాళ్ళే అందరికీ కలిపి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ పట్టుకెళ్ళామన్నమాట. సో ఇంకా చాలా రకాల స్నాక్స్, ఇంక ఇవన్నీ తింటూ ఒక్కరోజు మొత్తం ట్రైన్లోనే గడపాలి కదా. సో ఇంకెవరికి నచ్చింది వాళ్ళు తింటూ, సో ఇంకా రోజంతా ఇంకా అలా ట్రైన్ జర్నీ, ఇంకేవో గేమ్స్ ఆడుకుంటూ, ఇంకా అలా కబుర్లు ఆడుకుంటూ, ఫోన్ చూసుకుంటూ, ఇంకా మొత్తం ఆ డే అంతా ఫుల్ ఎంజాయ్ చేసాం అన్నమాట ట్రైన్లో.
సో ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత సో ఇక్కడ హౌసీ అయితే ఆడుతున్నాం అనమాట ఇంక అందరం. సో ఒక్కరోజు అయితే ఫుల్ ట్రైన్ జర్నీ ఎలా ఉంటుందో ఏంటో బోర్ కొట్టేస్తుంది అనుకున్నాం, కానీ సో ఇంకింతమంది ఇంకా భలే ఆడుకున్నాం అనమాట. ఇంకా రోజంతా ఎంత ఎంజాయ్ చేసామో తెలియదు మాకే. సో మధ్యాహ్నం లంచ్ అయితే రోటీస్ పట్టుకెళ్ళామన్నమాట. సో ఆ ట్రైన్లోనే చికెన్ కర్రీ ఆర్డర్ పెట్టేసుకున్నాము. సో చికెన్ కర్రీ, రోటీస్ ఇంకా అందరం కలిసి ఇంకా అలా తినేసామన్నమాట. మళ్ళీ కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యి సో ఇంక ఈవినింగ్ లేచాము. ఈవినింగ్ లేచిన తర్వాత ఇంక స్నాక్స్, కాఫీ ఇంక ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత సో మళ్ళీ హౌసీ అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఎంత ఎంజాయ్ చేసామంటే ఆ రోజు భలే అనిపించింది. సో ఇంకా నైట్ అయితే పెరుగావళ్ళు తిన్నాము. సో ఇంకా పెరుగావళ్ళు తినేసి బటర్ మిల్క్ అయితే తాగేసి ఇంకా మంచిగా అయితే పడుకున్నాం అనమాట. సో మార్నింగ్ తొందరగా లేవాలనేసి. కానీ మేము వెళ్ళే ట్రైన్ అయితే చాలా లేట్ అయిపోయింది. సెవెన్ అవర్స్ వరకు లేట్ ఉందంట. ఎప్పుడో తెల్లవారుజామున దిగవలసిన మేము టెన్కి దిగామన్నమాట. అది కూడా ఢిల్లీలో దిగలేదు, ఆగ్రాలో దిగేసాము. సో ఆగ్రా చూసేసుకుని అప్పుడు ఢిల్లీకి వెళ్దాం కదా అనేసి. సో ఇంకా మాకు నెక్స్ట్ స్టేషన్లోనే దిగేది. సో ఇంక లగేజ్ అంతా బయట పెట్టేసుకున్నాం అనమాట డోర్ దగ్గర. సో ఆ వ్యూ చూపిస్తున్నాను మీకు. ఎంత మంచు ఉందో, ఎంత చలిగా ఉందో, మామూలుగా అయితే లేదు ఆ రోజు. సో ఇంకా ఇలా ఆగ్రాలో దిగిన తర్వాత ఫొటోస్, వీడియోస్ తీసుకుని ఇంకా రైల్వే స్టేషన్ బయటకైతే వెళ్ళిపోయాము. సో ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒక క్యాబ్ బుక్ చేసుకుని ఇంకా మళ్ళీ ఫ్రెష్ అవ్వడానికి రూమ్ అది తీసుకోవాలి కదా. సో ఇంక అందుకని బయటకైతే వెళ్ళిపోయాము. సో ఇంకా బయటకైతే ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ I love Agra అని ఉంది కదా. సో ఇక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము అందరం. నెక్స్ట్ అయితే క్యాబ్ బుక్ చేసేసుకుని ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము ఫ్రెష్ అవ్వడానికి. నెక్స్ట్ మళ్ళీ తాజ్మహల్ చూడడానికి గటా వెళ్ళాలి. సో అందుకని ఇంకా క్యాబ్ బుక్ చేసేసుకున్నాము. మా తమ్ముడు వాళ్ళు మేము ఒక కారులో, తర్వాత మా చెల్లి వాళ్ళ మరిది వాళ్ళు ఒక కారులో అనమాట. సో ఇంక ఇలా ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్తున్నాము.
మంచిగా ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కార్లో తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ నుండి లోకల్ ఆటోస్ ఉంటాయి కదా, సో అవి మాట్లాడుకుని ఇంకా తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. కార్ వెళ్ళదంట, సో ఆ సందుల నుంచి, అందుకని లోకల్ ఆటో మాట్లాడుకుని ఇంకా వెళ్తున్నాం అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే తాజ్మహల్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఎంట్రన్స్లో చెకింగ్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ అయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ తాజ్మహల్ కట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఎలా ఉంది ఏంటి అనేసి ఫొటోస్ అన్నీ పెడతారు. ఇంకా లోపల ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళగానే ఇంకా మంచిగా గ్రీనరీతో ఇంకా భలే ఉంది లోపలికి వెళ్ళగానే. ఈ తాజ్మహల్ ఎంట్రన్స్లోనే చుట్టూ నాలుగు ప్రక్కల కూడా ఇలా ఏవో గోపురాల్లాగా చెట్లతో చాలా ప్లేస్, ఓపెన్ ప్లేస్ ఉంటుంది. సో ఇవన్నీ దాటుకుని ఇంకా తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. తాజ్మహల్ దగ్గరికి వెళ్ళేది ఇదనమాట ఎంట్రన్స్. దీని నుండి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇంకా తాజ్మహల్ బయట అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకొని ఇంక ఇవన్నీ చూసుకుంటూ ఇంక తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. తాజ్మహల్కి వెళ్ళే ముందు ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ నుండి ఇలా తాజ్మహల్ లోపలికి వెళ్ళాలి. కనిపిస్తుంది కదా ఇక్కడ తాజ్మహల్. సో ఇంక అలా లోపలికైతే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోయింది. అయినా సరే ఇంకెక్కడ మంచు అయితే తగ్గలేదు. ఇంకా మాకు తాజ్మహల్ అయితే ఫొటోస్కే వచ్చేది కాదు, అంత మంచు ఉందన్నమాట. ఇంకెక్కడ అయితే కనిపించలేదు దగ్గరికి వెళ్ళేదాకా. సో ఇంకా ఫుల్గా జనంతో ఇంకా మంచి గ్రీనరీతో ఇంకా భలే ఉందన్నమాట లోపడైతే. లోపల ఇంకా ఓపెన్ ప్లేస్తో ఇలా చెట్లు, మంచిగా గార్డెనింగ్ ఇంకా భలే ఉంది.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా పెద్ద పెద్ద గోపురాల్లాగా, అక్కడ నుండి ఇంకా లోపలికైతే రావాలి. తాజ్మహల్ దాని ఎదురుగుండానే కనిపిస్తుంది అనమాట. సో ఇంక నెక్స్ట్ అయితే తాజ్మహల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ నుండి ఇంక ఎన్ని ఫొటోసో తీసుకున్నాము, కానీ ఇంకా మా ఫొటోస్లో ఈ తాజ్మహల్ అసలు కనిపించేదే కాదు. ఆ రోజు ఫుల్ మంచు అనమాట. ఇంక ఈ మంచు వల్ల ఈ తాజ్మహల్ కనిపించేదే కాదు. ఇంకా మేము ఫోటోగ్రాఫర్తో మాట్లాడుకుని ఇంకా మాకు డైరెక్ట్ ఫోన్కి పంపించేసేలాగా ఫొటోసు అలా మాట్లాడుకుని ఇంకా మంచి మంచి ఫొటోస్ అయితే తీసుకున్నాము ఆ రోజు. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుండి మేము తీసుకున్న మంచి మంచి పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. భలే అనిపించాయి మాకు, ఎంత నచ్చినాయో నాకు అనమాట ఈ ఫొటోస్ అయితే. సో ఇంక ఇలా తాజ్మహల్ అయితే చూసేసి మంచి మంచి ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని ఇంకా మేమైతే తాజ్మహల్ నుండి బయటకు అయితే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ లంచ్ టైం అయితే చాలా దాటిపోయిందనమాట. సో ఇంక రెస్టారెంట్కి వెళ్ళి ఇంకా మంచిగా భోజనం అయితే చేసేసామన్నమాట ఆ రోజు. ఇలా అందరం కలిసి ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఆగ్రాలోనే ఎర్రకోట ఉంటుందన్నమాట. సో ఇంక ఎర్రకోట చూడడానికి కూడా వెళ్ళాము అదే రోజు. ఈవినింగ్ అయిపోయింది. సో ఇంక ఎర్రకోట కూడా చూసేసుకువద్దాం కదా అనేసి ఇంక ఎర్రకోట దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.
సో ఇంక ఇలా ఆగ్రాలో అయితే తాజ్మహల్ చూసిన తర్వాత ఎర్రకోట, ఎర్రకోట దగ్గర కూడా ఇలా మంచి మంచి ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో ఇంక నెక్స్ట్ అయితే మేము ఆగ్రా నుండి ఇంక ఢిల్లీ అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇంక ఢిల్లీలో చేయవలసిన షాపింగ్ ఉందన్నమాట. సో ఇంక ఢిల్లీకి అయితే వెళ్ళిపోయాము. డైరెక్ట్ అక్కడ ఢిల్లీ నుండి ఇంక మేము మనాలి అయితే వెళ్ళాలన్నమాట. సో అందుకని ఇంక షాపింగ్ చేసుకు వెళ్దాం కదా అనేసి ఇంక మేము ఢిల్లీ అయితే వెళ్ళాము. ఆ వ్లాగ్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మేము మనాలిలో అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఆ వీడియో కూడా తప్పకుండా చూడండి. సో ఇంక ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.